ఎంతో కష్టపడి చేస్తున్నాం కదండి. Please like, share and subscribe. ఒక ఊర్లో సోమరాజు, రామరాజు అనే ఇద్దరు రైతులు ఉండేవాళ్ళు. వారిలో సోమరాజు పొలంలో ఒక దిగుడు బావి ఉండేది. ఆ నీటిని తన పొలానికి పెట్టుకొని చక్కగా పంటలు పండించుకునేవాడు. కానీ రామరాజు పొలంలో అలాంటి బావి ఏదీ లేదు. అందుకని రామరాజు సోమరాజు దగ్గరికి వెళ్ళి సోమరాజును అడిగి ఆ బావి నీటిని అద్దెకి తీసుకోవాలనుకున్నాడు. రామరాజు సోమరాజు వద్దకు వెళ్ళి, మిత్రమా, నీ బావిని నాకు ఆరు నెలలు అద్దెకి ఇస్తావా? నీకు ఎంత కావలిస్తే అంత డబ్బు ఇస్తాను అని రామరాజు సోమరాజును అడిగాడు. దానికి సోమరాజు, సరే అలాగే చేద్దాం అని రామరాజు దగ్గర కొంత డబ్బు తీసుకున్నాడు. తీరా రామరాజు నీళ్లు తీసుకునే సమయానికి సోమరాజు అక్కడికి వచ్చి, అదేంటి మిత్రమా, నువ్వు బావిని మాత్రమే కదా అద్దెకి తీసుకున్నావు, నీటిని కాదు కదా, నీరు తీసుకోవడానికి వీల్లేదు అని గొడవపడ్డాడు. అలా నీటిని తీసుకోవద్దని సోమరాజు అనగానే రామరాజుకి కోపం వచ్చింది. వెంటనే గ్రామ పెద్ద దగ్గరికి వెళ్ళి నాకు న్యాయం చేయాల్సిందిగా గ్రామ పెద్దని కోరాడు. అప్పుడు రామరాజు గ్రామ పెద్దకి జరిగిందంతా చెప్పాడు. అది అంతా విన్నాక బాగా ఆలోచించిన గ్రామ పెద్ద సోమరాజుని తీసుకురండి అని మనుషుల్ని పంపించాడు. సోమరాజు, నువ్వన్నది నిజమే, బాగానే ఉంది. అతను అద్దెకి తీసుకున్నది బావినే కాని నీళ్లను కాదు కదా. అందుకే నీ నీటిని నువ్వే తీసుకో. నీటిని అంతా ఖాళీ చేసి రామరాజుకిస్తే రామరాజు ఆ బావిని వాడుకుంటాడు అని ఆ గ్రామ పెద్ద సోమరాజుతో చెప్పాడు. ఆ గ్రామ పెద్ద చెప్పిన మాటలకి సోమరాజుకి బుర్ర తిరిగిపోయింది. సోమరాజు తన తప్పు తెలుసుకున్నాడు. తన తప్పు తెలుసుకుని గ్రామ పెద్దని, నన్ను క్షమించండి, డబ్బు కోసం ఆశపడి ఇలా చేశాను. అప్పుడు సోమరాజు ఊరి గ్రామ పెద్దతో, రామరాజు నా బావి నుండి నీటిని ఒప్పందం ప్రకారం వాడుకోవచ్చని చెప్పాడు. దాంతో సంతోషించిన రామరాజు ఆ నీటిని తన పొలానికి పెట్టుకొని సంతోషంగా సాగు చేసుకున్నాడు. Please like, share and subscribe.